అందరికీ నమస్కారాలు. ముందుగా మన వేదికను అలంకరించినటువంటి మొగడ దివాకర్ నాయుడు గారు గ్రామ సర్పంచ్కి, అలాగే మొగడ జనార్దన్ రావు తాతయ్య గారికి, మన మన్మథ రమేశ్వర మేషారు, శివాజీ అన్నయ్య గారు, అలాగే మొగడ అప్పన్న గారు, సూర్యనారాయణ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఈరోజు ఎందుకు ఏర్పాటు చేసామంటే, విశ్వ హిందూ పరిషత్ అనే సంస్థ ఒక మన ఈ జిల్లాలో గ్రామంలో కాకుండా విశ్వమంతటా వ్యాపించి ఉన్నది. హిందూ ధర్మం ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతున్నది. అనేక సేవా కార్యక్రమాలు కూడా ఈ విశ్వ హిందూ పరిషత్ అనే సంస్థ చేస్తున్నది, స్వచ్ఛంద సంస్థ. అయితే దేశమంతటా కూడా ఈ విశ్వ హిందూ పరిషత్ సర్వే ఈరోజు నవంబర్ ఆరవ తేదీ నుండి ఈ నెల ఇరవైవ తేదీ వరకు ఈ యొక్క సర్వే ఏర్పాటు చేశారు. మొత్తం మన భారతదేశం అంతటా కూడా హిందూ యొక్క కుటుంబాలు, హిందూ సభ్యులు ఎంతమంది ఉన్నారు, వారి యొక్క జాబితా, గోత్రాలు, పేర్లు, పూర్తి వివరాలు కూడా తెలుసుకోమని మనకు ప్రాంతం నుంచి ఈ యొక్క సూచన వచ్చింది. అందువలన ఆ కారణంగా బజరంగదళ్ అనే సంస్థలో ఈరోజు ఈ కార్యక్రమం మన గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కరపత్రం మరియు ఈ పుస్తకాల ఆవిష్కరణ అనేది మన ప్రెసిడెంట్ గారి చేతుల మీదుగా మనం ప్రారంభించబోతున్నాం. ఇందులో మన యొక్క పూర్తి పేరు, ఊరు, జిల్లా, అలాగే ఫోన్ నెంబరు, మన యొక్క గోత్రం, ఇది మొత్తం కూడా రాసి ఇటువైపుది మన మీదకి స్టేట్కి పంపిస్తాం. ఎవరైతే మనం ఈ యొక్క ఇరవై రూపాయలు చెల్లించి రసీదు తీసుకుంటారో వాళ్ళ రసీదు అనేది ఉంటుంది. ఎందుకోసం ఏంటనేది ఈ యొక్క పూర్తి పేపర్లో ఉంటుంది. అది మనందరం చదివి మనకు వీలైనంత వరకు మన యొక్క ఈ హితచింత కార్యక్రమంలో చేరే విధంగా మనం ప్రయత్నిద్దాం. అందరికీ జై శ్రీరామ్. సరే, మీరు మాట్లాడండి. ఫోటో ఉంది అనే అందరూ ఇటు వచ్చింది బ్యాంక్.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసినట్టు పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ వారు కొత్తగా అంటే హిందువుల గురించి, మన హిందువులు ఎంతమంది ఉన్నారో తెలుసుకోవాలని, మన మతాల గురించి చెప్పుకోవడానికి, ధర్మాన్ని చెప్పుకోవడానికి తగ్గట్టుగా దేశ పరిరక్షణ కోసం విశ్వ హిందూ పరిషత్ ఒక పుస్తకాన్ని విడుదల చేసింది.